అందరికీ నమస్కారం. నేను మీ JANAKIRAM VASUPALLI. ఈరోజు విశాఖపట్నం సింహాచలంలో చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి వారి నిజరూప దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎనిమిది మంది మరణించడం జరిగింది. చాలా మందికి దెబ్బలు జరిగి క్షతగాత్రులుగా హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం వల్ల జరిగిందని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలకి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇది మరి తిరుమలలోని ఆ వైకుంఠ ఏకాదశి నాడు చేసేటువంటి కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా విశాఖపట్నం సింహాచలంలోని ఈ చందనోత్సవ కార్యక్రమం కావచ్చు. ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం చేయతగిన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ప్రత్యేకించి ఆ ఐదుగురు మంత్రులతోనే రాష్ట్ర ప్రభుత్వం కమిటీ కూడా వేయటం జరిగింది. వంగలపూడి అనిత గారు, మరి మన హోమ్ మినిస్టర్ గారు చాలా గొప్పగా కమిటీ వేశాము, అన్ని రకాల ఏర్పాట్లు చేశాము, ఎటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నాము అని చెప్పి కూడా వారు స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ రెండు మూడు రోజుల క్రితమే ఒక గోడ నిర్మాణం చేపట్టడం, ఆ గోడ కూడా పూర్తిగా ఫ్లై యాష్ బ్రిక్ తోనే కన్స్ట్రక్షన్ చేయడం, అంటే రీటైనింగ్ వాళ్ళకి కట్టవలసినటువంటి వాల్ని ఫ్లై యాష్ బ్రిక్ ఎక్కడా కట్టరు. కానీ సింహాచలం కొండపైన ఇటువంటి నిర్మాణం చేపట్టడం జరిగింది. అది చూస్తే కొండ అంతా కూడా ఉన్నటువంటి కొండ కొండ అంతా కూడా రెడ్ కలర్ రెడ్ కలర్ గా గ్రావెల్ తో ఉన్నటువంటి కొండ. ఆ కొండకి చుట్టూ రిటైనింగ్ వాల్ కట్టాలంటే ముందు ఫౌండేషన్ వేయాలి, ఫౌండేషన్ ప్లింత్ బీమ్స్ కట్టాలి, ప్లింత్ బీమ్స్ కట్టిన తర్వాత ప్రతి సిక్స్ ఫీట్ కి కూడా పిల్లర్స్ వేయాలి, కాంక్రీట్ కాలమ్స్ వేసి కన్స్ట్రక్షన్ చేయాలి. ఇది జనరల్ గా స్ట్రక్చరల్ ఇంజనీర్స్ కూడా డిజైన్స్ అట్లాగే ఇస్తారు. కానీ ఇక్కడ ఉద్దేశపూర్వకంగా అది నామినేటెడ్ పద్ధతిలోని కాంట్రాక్టర్లకి ఈ గోడ నిర్మాణం అనేది ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో ఆ కాంట్రాక్టర్లకి ఆ నిర్మాణ బాధ్యత అప్పచెప్పడము, టెంపరీ బేసిస్ కింద ఇది కట్టేయడం కావచ్చు. ఏదైనా కూడా ఎనిమిది మంది చనిపోవడానికి ఆ గోడే ఈ రోజు ప్రధాన కారణమైంది. ఇది పూర్తిగా ఆ ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం వల్ల జరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ కాంట్రాక్టర్లకి ఇచ్చేది ఆ ఉన్నటువంటి అధికారులు ఇస్తారు కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన మత్స్యక ఆ చనిపోయిన కుటుంబాలకి, బాధిత కుటుంబాలకి ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, ఆ చనిపోయిన మృతుల కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియాగా ఇవ్వాలని చెప్పి ఆ మేమైతే రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాము. ఇప్పటికే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాని ప్రకటించారు. కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి దుర్ఘటనకి బాధ్యత వహిస్తూ ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే ఇది ఏదో కొత్తగా ఏదో ఐదు వందలు వెయ్యి మంది వచ్చేటువంటి దేవాలయాలు కాదు, వేలాది మంది లక్షలాది మంది భక్తులు వచ్చేటువంటి దేవాలయాల్లోని చేసిన నిర్మాణాల్లోని ఈ నాసిరకం పనులు చేయడం వల్ల భక్తుల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి చూసారు కదా ఎలా జరిగింది. మరి దీనికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలి. ఇలాంటి దుర్ఘటన జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి ఈ విధంగా చేస్తున్నాడు, ఇంతమంది చనిపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణం, జగన్మోహన్ రెడ్డి ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేయాలని చెప్పి నానా హంగామా చేసి ఉండేవారు. ఈ రోజు మరి పరిస్థితి ఏంటి? ఎవరు బాధ్యత వహిస్తారు? తక్షణమే ఎవరైతే ఎండోమెంట్ మినిస్టర్ గారు ఉన్నారో ఆనం నారాయణ రామనారాయణ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు తక్షణమే దీనికి బాధ్యత వహిస్తూ ఆయన మంత్రి పదవికి రాజీనామా చేయాలి. పూర్తిగా బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇటువంటివి పునరావృతం కాకుండా చూడాలి. దీన్ని రాజకీయ కోణంలో చూసేటువంటి పరిస్థితులు కాదు. పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం అనేది కొట్టొచ్చినట్టుగా కనిపిస్తా ఉంది. అంత పెద్ద వర్షం పడింది, దానికి తగ్గ చర్యలు అటువైపు అసలు వెళ్లకుండా కూడా రూట్ మ్యాపింగ్ చేసుకోవాలంట. కేవలం కావాలని చేసినట్లుగా ఆ ఉన్నటువంటి ఎవరైతే వాల్ కన్స్ట్రక్షన్ చేశారో వాళ్ళు కూడా ఇది ఆ ఇంకా డ్రై అవ్వలేదు, ఇంకా క్యూరింగ్ అవుతుంది, తడుపుతున్నాము, ప్రతిరోజు కూడా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు తడుపుతా ఉంటారు గట్టి పట్టడం కోసం చెప్పి ఇంకా తడుపుతున్నాము, ఇటువంటి పరిస్థితులు ఇటువంటి ఇటువంటి వే ఇవ్వకూడదని చెప్పినా కూడా కేవలము ఉద్దేశపూర్వకంగా ఇచ్చినట్లుగా ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే అటువైపు వే కూడా ఇవ్వడం వల్ల ఈ రోజు ఇంత పెద్ద అనర్థం జరిగింది. ఎనిమిది మంది అమాయకులైనటువంటి ప్రా భక్తుల ప్రాణాలు కోల్పోయారు. ఇలాంటి జరగడం వల్ల దేవుని పైన, హిందూ ధర్మం పైన కూడా విశ్వాసం తగ్గిపోతుంది. ఎందుకులే దేవాలయానికి వెళ్ళాలి, చచ్చిపోతారనుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు దీనిపైన చిత్తశుద్ధితో వ్యవహరించాలి ఇలాంటి ఘటనలు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు టికెట్లు పెట్టే కదా. అంటే భక్తులు పూర్తిగా దర్శనం ఏమో కల్పించట్లేదు కదా, సర్వదర్శనాలు అలాగే లేవు. టికెట్లు పెట్టిన వాళ్ళకు కూడా దర్శనం కల్పించాలనుకునేటప్పుడు పూర్తిగా పర్ఫెక్ట్ గా వర్క్స్ అన్ని కూడా చేసి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చూడాలి. మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా దీని మీద సమీక్ష చేయాలి. త్రిసభ్య కమిటీ చేస్తారు, ఫైనల్ ఏం తెలుస్తుంది? రిటైనింగ్ వాళ్ళు, అది ఇంకా డ్రై అవ్వలేదు, పచ్చిగా ఉంది, దానివల్ల ఏంటంటే బాగా వర్షం గట్టిగా పడింది, దానివల్ల కూలిపోయిందని చెప్తారు. ఇంకా కమిటీ చేసేది ఏం లేదు. పోయిన ప్రాణాలు ఎవరు తీసుకుని రాలేరు. కాబట్టి డిప్యూటీ సీఎం గారు దయచేసి ఇలాంటివి పునరావృతం కాకుండా హిందూ ధర్మ రక్షణ కోసం మీరు చాలా కష్టపడుతున్నారు కాబట్టి బాధ్యత తీసుకోండి. ఇలాంటివి జరగకుండా ఎవరైతే ఉన్నారో దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరిపించి బాధ్యతల పైన
క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు వందల రూపాయల క్యూ లైన్ ని సో
చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మా తాలూకా డిమాండ్.
సో అక్కడ రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది ఉందో అది పూర్తిగా ఫ్రీ.
ధన్యవాదాలు.
సింహాచలం అప్పన్న స్వామి చందనోత్సవానికి వచ్చిన భక్తుల పరిస్థితి నిజంగా ఎంత దారుణంగా ఉంది అని చెప్పడానికి ఈరోజు ఇక్కడ చూస్తా ఉన్న ఘటనే నిదర్శనం. దాదాపుగా ఆరు మంది చనిపోవడం జరిగింది. దాదాపుగా ఏడు మంది చనిపోవడం జరిగింది. ఈ ఒకే ఒక్క కుటుంబంలోనే నలుగురు చనిపోవడం జరిగింది. ఇంకా కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. నేను అడుగుతా ఉన్నాను ఒకటే, మొట్టమొదటగా మొద మొట్టమొదటగా మొట్టమొదటగా ఈ కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. చనిపోయిన వారికి, వారి కుటుంబాలకు మంచి జరగాలని, వారి ఆత్మ చనిపోయిన వారి ఆత్మలకు శాంతి రా శాంతి రావాలని దేవుణ్ణి కూడా ప్రార్థిస్తా ఉన్నాను. ఇక ఈ ఘటనను చూస్తే ఇక్కడ జరిగిన ఘటన, సింహాచలంలో జరిగిన ఈ ఘటన అయినా కూడా చందనోత్సవానికి సంబంధించి ఇప్పుడు ఇవాళ జరిగిన ఈ ఘటన అయినా కూడా ఈ ఘటన అయినా కూడా చందనోత్సవానికి సంబంధించి ఇప్పుడు ఇవాళ జరిగిన తిరుపతిలో వైకుంఠ ఏకాదశి నాడున జరిగిన ఘటన తీసుకున్నా కూడా నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వానికి, అయ్యా, నాడు తిరుపతిలో జరిగిన వైకుంఠ ఏకాదశి ఏకాదశికి సంబంధించిన ఘటనైనా కూడా ఈరోజు చందనోత్సవానికి సంబంధించిన జరిగిన ఘటనైనా కూడా ఏ రోజు చందనోత్సవం జరుగుతుంది, ఏ రోజు వైకుంఠ ఏకాదశి వస్తుంది అన్నది ప్రభుత్వానికి తెలియదా అని అడుగుతా ఉన్నా.
ఎప్పుడు జరుగుతుందో తెలుసు. ఆ జరిగే రోజున లక్షల మంది భక్తులు వస్తారు అన్న సంగతి కూడా తెలుసు. తెలిసిన వైకుంఠ ఏకాదశి నాడు తిరుపతిలో ఆరు మందిని ఇలాగే నిర్లక్ష్యం చేసి పొట్టన పెట్టుకున్నారు. అప్పుడు కూడా అంతే, చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటన ఉంది అని చెప్పి పోలీసులందరినీ కూడా కుప్పంకు పంపించారు. అందరినీ కూడా పార్కుల్లో పెట్టి రకరకాల ఏరియాల ఏరియాలలో పెట్టి సడన్ గా ఒక్కసారి గేట్లు ఎత్తేసి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లేవు కాబట్టి, ఎవరు పోలీసులు పోలీసులు ఎవరు లేరు కాబట్టి అందరూ చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకునే దానికి వెళ్ళిపోయారు కాబట్టి అందరినీ కూడా ఒకే ఒక అందరినీ కూడా పార్కుల్లోనూ అక్కడ ఇక్కడ ప్యాక్ చేసి సాయంత్రం పూట ఇక లైన్లలో నిలబడండి అని చెప్పి గేట్లు ఎత్తారు. తిరుపతిలో జరిగిన తోపులాటలో ఆరు మంది మరణించడం జరిగింది. లక్షల మంది వస్తారు అని తెలిసినా కూడా జరిగిన ఘటన. ఈరోజు చందనోత్సవం రోజు కూడా లక్షల మంది భక్తులు వస్తారు. ఈరోజు అప్పన్న స్వామి నిజ రూపంలో దర్శనం దర్శించుకోవచ్చు అప్పన్న స్వామిని అని లక్షల మంది భక్తులు ఈరోజు వస్తారు అని తెలిసినా కూడా దారుణమైన అరేంజ్మెంట్స్. చాలా మంది చెప్తా ఉన్నారు, కనీసం టెంపరీ టాయిలెట్లు కూడా లేవు, క్యూలలో నిలబడిన వాళ్ళకి నీళ్లు లేవని కూడా చెప్తా ఉన్నారు. ఘటన జరిగిన కార్య ఘటన జరిగిన స్థలాన్ని ఒకసారి చూస్తే ఆరు రోజుల కిందట గోడ కొట్టడం గోడ కట్టడం మొదలుపెట్టారు. ఆరు రోజుల కిందట గోడ కట్టడం మొదలుపెట్టారు. రెండు రోజుల కిందట గోడ పూర్తి చేసినారు. ఇరవై మీటర్ల పొడుగు గోడ అంటే అరవై అరవై ఆరు అరవై ఇరవై ఇరవై మీటర్లు అంటే దాదాపుగా డెబ్బై అడుగులు, దాదాపుగా డెబ్బై అడుగులు గోడ పొడుగు, పది అడుగులు ఎత్తు. కట్టిన ఈ గోడలో నాలుగు రోజుల్లో ఈ గోడ కట్టారు. ఈ గోడ కట్టే దాంట్లో ఎక్కడా కూడా కాలమ్స్ ఎక్కడా కనిపించవు.
రీఇన్ఫోర్స్డ్ రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట కనీసం ఎటువంటి టెండర్లు కూడా పిలవకుండా మంత్రులు పర్యవేక్షిస్తున్నారు అని అంటారు, ఐదు మంది కమిటీ సభ్యులు అంటారు, వస్తారు, పర్యవేక్షించినారు, చూసినారు, గోడ కట్టడానికి పర్మిషన్ ఇచ్చినారు. ఆరు రోజుల్లో గోడ కట్టారు. టెండర్లు కూడా పిలవకోకుండా కట్టేసేయండి అని చెప్పి కట్టేశారు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా సంవత్సరం అయింది, దాదాపుగా సంవత్సరం అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, చందనోత్సవం ఎప్పుడు జరుగుతుందో మీకు తెలియదా అని అడుగుతా ఉన్నా. మరి చందనోత్సవం పలానా రోజు జరుగుతుంది అని చెప్పి తెలిసినప్పుడు ఈ గోడ కట్టించే కార్యక్రమం ముందే ఎందుకు మొదలు పెట్టలేదు అని అడుగుతా ఉన్నా. ఈ గోడ కట్టించే కార్యక్రమం ముందే ఎందుకు చేయలేదు అని అడుగుతా ఉన్నా. ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారిని, ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఈ గోడ నిర్మాణం కేవలం ఆరు రోజుల కిందట మొదలై రెండు రోజుల కిందట పూర్తి చేశారు. దీని అర్థం ప్రభుత్వం ఎటువంటి ముందస్తు ఏర్పాట్లు సీరియస్గా తీసుకోలేదు అని చెప్పి నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా. చివరికి ఈ వర్క్ కనీసం టెండర్లు కూడా పిలవకోకుండా ఇష్టం వచ్చిన వాళ్లకు వర్క్ ఇచ్చేసి ఇష్టం వచ్చిన తీరు ఇష్టం వచ్చిన పద్ధతిలో కట్టించే కార్యక్రమం చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. డెబ్బై అడుగులు పొడవుతో కట్టే గోడకు, పది అడుగులు ఎత్తుతో నిర్మించే గోడకు కనీసం కాలములు కూడా పెట్టించే కార్యక్రమం కూడా లేకుండా ఇటుకలతో, సిమెంట్ బ్లాక్స్తో, ఫ్లైయాష్ ఫ్లైయాష్ ఇటుకలతో గోడ కట్టడం అన్నది ఏ రకంగా కరెక్టు అని అడుగుతా ఉన్నా. కనీసం కట్టే ఈ గోడను రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్తో అయినా కట్టాలి. రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్తో కట్టి దానికి వీప్ హోల్స్ కూడా పెడి పెడితేనే కాస్తో కూస్తో ఏ గోడైనా నిలబడుతుంది అన్న జ్ఞానం కూడా లేకుండా ఎలా కట్టారు అని అడుగుతా ఉన్నా.
రెండు రోజుల కిందటనే గోడ పూర్తయింది అని తెలుసు, రెండు రోజుల కిందటే గోడ పూర్తయింది అని తెలుసు, వర్షం కూడా ముందు రోజు రాత్రి పడింది అని కూడా తెలుసు. మరి తెలిసినప్పుడు ఇన్ని లక్షల మంది క్యూలో గోడ పక్కనే ఎలా వాళ్ళు క్యూలో నిలబడేట్టుగా చేశారు అని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని. మరి గోడ అంత దారుణంగా మీరే కట్ట కట్టారు, కొత్త గోడ అని తెలుసు, గాలి కొదిలేసిన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం నడుస్తూ ఉంది. ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ఒక్క సంవత్సరం పరిపాలనలోనే ఎంతటి దారుణమైన పరిస్థితి చూస్తా ఉన్నాము అంటే, తిరుమల ప్రవి తిరుమలలో ఈ పెద్ద మనిషి రాజకీయాల కోసం లడ్డు వివాదం చేసి మన వెంకటేశ్వర స్వామి పేరు ప్రఖ్యాతలను ఏ రకంగా రోడ్డు మీదకి తీసుకొచ్చాడు అన్నది కూడా ఈ పదకొండు నెలల కాలంలోనే చూసాం. తిరుమల వైకుంఠ ఏకాదశి నాడు ఫలాని రోజు వస్తుంది వైకుంఠ ఏకాదశి అని చెప్పి కూడా తెలిసి కూడా నిర్లక్ష్యం చేసిన దాని కారణం వల్ల ఆరు మంది బలికొనడం కూడా తిరుపతి హిస్టరీలో ఎప్పుడూ కూడా ఇటువంటి ఘటన జరగల. అటువంటి ఘటన కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే చూసాం. ఈరోజు సింహాచలంలో చందనోత్సవం నాడు ఇంత దారుణంగా తెలిసి తెలిసి నిర్లక్ష్యం అనే ఒకే ఒక్క పదానికి అర్థం చెబుతూ ఏడు మందిని బలికొనడం కూడా ఈరోజు చూసాం. ఈ మధ్యకాలంలోనే శ్రీకాకుళంలో శ్రీకూర్మంలో, అది కూడా శ్రీకూర్మం గుడి, శ్రీకూర్మం గుడిలో కూడా ఏ రకంగా తాబేళ్లు చనిపోవడం కూడా మన కళ్ళెదుట చూసాం. తిరుమలలో గోశాలలో ఏ రకంగా గోవులు చనిపోవడం కూడా మన కళ్ళెదుటే చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే పాలనలోనే కడపలో కాశీనాయన ఆశ్రమంలో ఏ రకంగా బుల్డోజర్లతో కలెక్టర్లే స్వయంగా వచ్చి కాశీనాయన స్వామి ఆశ్రమాన్ని, కాశీ కాశీనాయన స్వామి గుడిని ఏ రకంగా ధ్వంసం చేశారో కూడా మన కళ్ళెదుటే చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా కేవలం ఈ పన్నెండు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతూ ఉన్న గుడులు గోపురాలకు సంబంధించిన వ్యవస్థల మీద ఆయన చూపుతా ఉన్న శ్రద్ధకు నిదర్శనం. ఏదైనా కూడా పబ్లిసిటీ కోసమే ఆయన చేసేది, ఏదైనా డైవర్షన్ పాలిటిక్సే. పుష్కరాల సమయంలో కూడా గతంలో చూసాం ఏ రకంగా ఇరవై తొమ్మిది మందిని బలికొన్నాడో కూడా మనం చూసాం గోదావరి పుష్కరాలలో, రాజమండ్రిలో. నేను అడుగుతా ఉన్నా, ఇన్ని ఘటనల్లో అన్ని ఘటనలకు జరిగేటప్పుడల్లా జరిగిన తర్వాత వస్తాడు, వచ్చి ఒక కమిషన్ వేస్తున్నాను, విచారణ చేయిస్తాను అని చెప్తాడు. ఇన్ని ఘటనలు నేను చెప్పినా కనీసం ఒక్క ఘటనలో అయినా కూడా సీరియస్గా ఎవరి మీద అయినా యాక్షన్ తీసుకున్నారా అని అడుగుతా ఉన్నా. ఎవరి మీద యాక్షన్ తీసుకోరు, ఎందుకనంటే ఈయనే దోషి కాబట్టి. ఎవరి మీద అయినా యాక్షన్ తీసుకోవాలని వస్తే ఈయన మీదే తీసుకోవాలి కాబట్టి ఎవరి మీద యాక్షన్ ఉండదు. తిరుపతిలో మొన్న చూసాం, జనవరి ఎనిమిదో తారీఖున వైకుంఠ ఏకాదశి నాడు జరిగిన ఘటనలో ఆరు మంది చనిపోతే ఈయన తీసుకున్న యాక్షన్ ఏమిటి? ఎస్పీని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశాడు. అది ట్రాన్స్ఫర్ చేసేది ఏంది? చెత్త పొజిషన్లోకి ఏమన్నా ఇచ్చినాడంటే అది కాదు. అదే తిరుపతిలోనే టాస్క్ ఫోర్స్కు ఇంకా బెటర్ పొజిషన్లో బెటర్ పొజిషన్కు తీసుకొని పోయి ఆఫీసర్గా బెటర్ పొజిషన్కు తీసుకొని పోయి ఆయనకి ఇచ్చినాడు పోస్టింగ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నడుపుతా ఉన్న అరాచక పాలనలో సిట్ అనేది ఉంది కదా, ఆ సిట్టులో కూడా అదే సుబ్బరాయుడు అనే ఎస్పీ అధికారి క్రియాశీలక పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడు గారి మోచేతి నీళ్లు తాగుతూ చంద్రబాబు నాయుడుకు తానా తందానా అంటూ తాను పనిచేస్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు పని చేయించుకుంటా ఉన్నాడు. మరి ఏ అధికారికైనా కూడా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు భయం ఉండాలి ఒళ్ళో. ఉద్యోగాలు ఊడుతాయి, యూనిఫాములు ఊడుతాయి, బట్టలు ఊడుతాయి అన్న భయం ఉన్నప్పుడు ఎక్కడైనా కూడా డిసిప్లిన్ అనేది ఉంటుంది. ఎక్కడైనా కూడా ప్రజల జీవితాలతో చెలగాటం ఆడడం అనేది ఎక్కడైనా కూడా మానడం అనేది జరుగుతుంది. ఎక్కడా కూడా ఆయన తీసుకునే చర్యలు ఏవి కూడా కంటి కంటి తుడుపు చర్యలే కాబట్టి ఏ ఒక్కరికి కూడా భయం లేదు. ప్రతి చోట నిర్లక్ష్యమే, ప్రతి చోట డైవర్షన్ పాలిటిక్సే. ఇంకా డైవర్షన్ పాలిటిక్స్ ఇంకా ఏ స్థాయిలోకి దిగజారిపోయాయి అని అంటే, ఇల్లు ఇదే నిన్న ఏదో టీవీలలో వాళ్ళ స్టేట్మెంట్లు చూస్తే, మంత్రులు ఇచ్చే స్టేట్మెంట్ చూస్తే ఆశ్చర్యం అనిపించింది. మొట్టమొదటి స్టేట్మెంటు వాళ్ళు ఇచ్చింది, ఈ గోడ ఎవరి హయాంలో కట్టారో ఎవరు కట్టారో చూడాలంట. మొట్టమొదటి స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చింది, మంత్రులు ఇచ్చిన స్టేట్మెంట్. అంటే అది కూడా వేరే వాళ్ళ మీద తోసేయాలని చెప్పి కాదు, మీ హయాంలోనే ఈ వారం రోజుల కిందటనే గోడ కట్టారు అని చెప్పి ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడేమంటారు, గోడ అనేది పిల్లలతో కట్టారో, సిమెంటుతో కట్టారో, బ్రిక్స్తో కట్టారో అనేది మాకు తెలియదు కదా అంటారు. మరి తెలియనప్పుడు మీరు మంత్రు మంత్రుల కమిటీ కింద ఎందుకు వచ్చినారు ఇక్కడికి? ముందస్తు ఏర్పాట్లు చేయడం కోసం. మరి ఎందుకు వచ్చినారు? మరి మీ సమక్షంలోనే మీరు ముందస్తు ఏర్పాట్లు చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య ఈ గోడ కట్టడం ఎందుకు చేశారు? అరవై డెబ్బై అడుగులు గోడ పొడుగు, పది అడుగుల ఎత్తు, కనీసం ఒక కాంక్రీట్ పిల్లర్ లేదు. గోడ ఏ రకంగా కట్టనిచ్చినారు? కొత్త గోడ అని తెలుసు, రాత్రి వర్షం పడిందని తెలుసు. చందనోత్సవం జరిగిన జరిగే ప్రతిసారి చందనోత్సవం జరిగే ప్రతిసారి వర్షం పడుతుంది ప్రతి సంవత్సరం. ఆ సెంటిమెంట్ కూడా. మరి వర్షం పడింది అని తెలిసినప్పుడు మరి గోడ పక్కనే మనుషుల్ని ఎందుకు నిలబెట్టారు? ప్రతిదీ కూడా డైవర్షన్ పాలిటిక్సే. ఎక్కడా కూడా తప్పు చేసినాము అని పశ్చాత్తాపం లేదు. ఇప్పుడు ఈ కుటుంబంలో నలుగురు చనిపోయినారు. చనిపోయి ఏదో ముఖస్థుతి కోసం అది జగన్ వస్తున్నాడు అని చెప్పి తెలిసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం, ఒక ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే కుటుంబానికి నేను భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా, ఇంతకు ముందు ఏదైనా కూడా ప్రభుత్వం అన్నది ప్రజలకు తోడుగా ఉండాలి, ప్రభుత్వం అన్నది ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఉండాలి. ప్రభుత్వం తప్పిదం వల్ల ఎక్కడైనా కానీ ఎక్కడైనా మనుషులు చనిపోయిన ఘటన ఎక్కడైనా జరిగితే అది ప్రభుత్వం తప్పు తప్పిదం వల్ల, అంటే మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన తప్పు వల్ల జరిగితే దానికి పశ్చాత్తాపం ఉండాలి. ఆ పశ్చాత్తాపానికి ఆ కుటుంబానికి మనం ఏమిస్తున్నాము అని చెప్పి మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి. ఇలాంటి ఘటన ఇంతకుముందు విశాఖపట్నంలో జరిగితే, ఇలాంటి ఇంచుమించు ఘటనే జరిగితే గ్యాస్ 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 ఎల్జీ ఎల్జీ పాలిమర్స్లో ఇలాంటి ఘటనే జరిగితే అప్పట్లో జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత ఇచ్చాడో తెలుసా? జగన్ అనే వ్యక్తి కోటి రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తప్పిదం వల్ల, ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ఈ ఘటన జరిగితే అసలు ఆ కుటుంబానికి నువ్వేం చేస్తా ఉన్నావు అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా.
నేను ఒకటే చెప్తా ఉన్నా, వీళ్ళు ఇచ్చినా ఈకపోయినా కానీ చనిపోయిన ఈ కుటుంబాలకు గుర్తు పెట్టుకొని మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కుటుంబాలకు ఆ కోటి రూపాయల బ్యాలెన్స్ వీళ్ళు ఇచ్చినారు, మిగిలిన బ్యాలెన్స్ డబ్బు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్వయంగా ఇప్పిస్తానని చెప్పి కూడా చెప్తా ఉన్నా. మీరు ఒకసారి ఈ ఫోటో చూడండి, ఎక్కడైనా కాలములు కనబడతా ఉన్నాయో చూడండి. వాళ్ళు చెప్తా ఉంటే గోడ కూలిపోయే పరిస్థితి వచ్చినప్పుడు గోడ గోడ ఫ్లెక్సీ మాదిరి ఊగిందంట. అంటే డెబ్బై అడుగులు గోడ ఒక ఫ్లెక్సీ మాదిరి, పది అడుగులు గోడ, డెబ్బై అడుగులు పొడవు ఫ్లెక్సీ మాదిరి ఊగిందంట. అంటే ఏమి కన్స్ట్రక్షన్స్, ఏ రకంగా పనిచేయిస్తూ ఉన్నారు, ఏ రకంగా బుర్ర లేకుండా పని పనులు పనులకు పూనుకుంటున్నారు. ఆలోచన చేయమని చెప్పి అందరినీ కూడా కోరుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారిని కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి జగన్ ఇచ్చే లోపలనే ఆ కోటి రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోమని చెప్తా ఉన్నా. బాధ్యుల పైన బాధ్యుల పైన ఈ మంత్రుల పైన, బాధ్యత తీసుకున్న ఈ మంత్రుల పైన, ఆలయాన్ని నడిపే బాధ్యతలో ఉన్న వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకుంటేనే ఇటువంటివన్నీ పునరావృతం కాకుండా ఆగుతాయి అనేది కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా మళ్ళీ తెలియజేస్తా ఉన్నా.